సరేలే గాని నేను బ్రష్ చేసుకోవాలా? డాబర్ రెడ్ తీసుకురాపో.
డాబరు ఓయబ్బో నీకు
రెడ్ క్లోజ్
ఇంత చాలా నువ్వే క్లోజ్ అప్ అంటే కదా చెప్పి ఎంత క్లోజ్ గా రావాలో అని.
చాలు. ఇందాకనంటే కదవే మంకీ ఫాక్స్ అని. ఏ అప్పుడే దగ్గరేనారా?
ఇక్కడ రా, నేను మంకీ పాక్స్ నేర్చిపెట్టను, కరోనా నేర్చిపెట్టను.
నువ్వేమి ఇడిచిపెట్టలేవు, కరువులో ఉండవు కాబట్టి కరోనా కూడా ఇడిచిపెట్టవు నువ్వు.
మళ్ళా కరువులో ఉంటే కరోనా విడిచిపెట్టను.
ఆ కరు ఆ ఏది ఇడిచిపెట్టవులే.
దానికి కూడా
ఆ బాగానే పులిహోర బాగా కలుపుతున్నావు, ఇంటికి రా చెప్తా నీ కథ.
ఈమెకు పులిహోర కలపాలనా?
ఏం కలుపుతావు చిత్రం?
ఇక డాబర్ రేటు और एक भी बोलती है Close up paste.
అవును, క్లోజ్. ఒకరు డాబర్ రెడ్, ఒకరు క్లోజప్. మరి నువ్వు?
నేనా పొయ్యలేదు ఇంత బొగ్గు తీసుకొని మెత్తగా దంచుకొని రుద్ది రుద్ది పెట్టినా. అట్లా రుద్దిన తర్వాత పండ్లు.
అందుకే.